Hello guys, welcome back to Adventure Boys. ఈరోజు మనకు ఈరోజు మన వీడియో వచ్చేసి అది దానికి అయితే మోషన్ టాబ్లెట్ కలుపుతున్నాం అన్నమాట.
ఎంతకు తెగించారా?
థమ్స్అప్లో హై మోషన్ టాబ్లెట్ చూడండి గైస్, చూడండి గైస్, చేస్తాం గైస్.
రే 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 రే, ఏంట్రా ఇది?
ఫైనల్లీ అయితే వేసేసాం అనమాట. ఇప్పుడు అయితే మంచిగా కలుపుదాం. మళ్ళీ గట్టిగా క్లోజ్ చేయకుంటే మళ్ళీ వానికి డౌట్ వస్తుంది, అందుకే గట్టిగా క్లోజ్ చేయాలా అన్నమాట. చలో అయితే ఇప్పుడైతే వాని కాడికి పోదాం.
హలో హలో
ఓ తేరుకో తేరుకో, తాగుదాం, అందరం తాగుదాం జ్యూస్ అంటారు. తొందర పాటు పడతాడు మా వాడు.
అసలే
గాయస్, ప్రాంక్ వీని మీద చేయాలనుకోని పోయి వాడి మీద మళ్ళీ రివర్స్ అయింది.
అబ్బో అబ్బో అబ్బబ్బబ్బబ్బ
ఇది వేస్ట్. ఎట్లా ఉంది ఎట్లా ఉంది కొంచెం చెప్పు భయ్, ఎట్లా ఉంది పరిస్థితి?
చాలా क्या नहीं ले रहे।
కానీ కాకి నేను తెలుగు
ఇవే తగ్గించుకుంటే మంచిది.
ఇంట్రొడక్షన్. కడుపులో ఎట్లా ఉంది బ్రో? బాగుంది గాయస్,
దడ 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 దడలాడే ఎద సడి డమరుకమై.
వస్తుందంట చాలా కష్టం. వీనికి అదే ఇంటికి పంపించండి గాయస్. ఊరుకో,
आज पाँच मिनट पे घर जाकर मेरे में फोन करे, मेरे में
ఫోన్ ఫోన్ కరే ఫోన్ కా ఫోన్ ఫోన్ దిగా ఫోన్ దిగా ఫోన్ దిగా.
फोन स्विच ऑफ हो गया, स्विच ऑफ हो गया रे।
చూడండి గాయస్, చూడు అబద్ధం చెప్తున్నా అంట. వాళ్ళ అమ్మ ఫోన్ చేసిందంట, స్విచ్ ఆఫ్ అయిందంట. మళ్ళా వాసన వాసన వస్తా.
పంపించకూడదు ఇంటికి. ఇంటికి పంపిస్తే మళ్ళీ వాసన వస్తుంది. ఆడికి పోతావు.
కడుపు మండిపోతుంది, పులుసు గారిపోతుంది.
వీడైతే యాడికి పంపించలేదు కలిసి ఇంటికి. ఇక్కడ మేమైతే ఇక్కడే ఆపేస్తున్నాం ఇంటికి.
అరే నా కొడక, ఓసలి వెళ్ళి నా కొడక, నీ బుద్ధి ఇప్పుడు తెలిసిందిరా.
ఇంకైతే యాడికి పంపించలేదు.
ఇంటికి పోయేస్తా జర.
ఏమి ఇంటికి పోతావు, యాడికి పోతావు? ఇంటికి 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 ఏం లే.
అలా కింద
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
ఆడొక ఇంటి ఇచ్చేసి వెళ్ళిపోయింది. కానీ
చాయ్ ఉందో.
పని చేస్తున్నాడు కదా చూడు, ఇంటి ఉంది కొంచెం.
యారే జాతర బాధ
అవును, నీ కడుపులో ఎట్లా అనిపిస్తుంది కొంచెం ఆడ చెప్తే మా సబ్స్క్రైబర్స్కి.
కడుపు గుడు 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 అంటుంది జర్రను.
ఆడ చెప్పు పోయి, నాకు కాదు గుడుగుడు, ఆడ చెప్పు గుడుగుడు ఎట్లా అనిపిస్తుంది కడుపులో. వాడైతే పోతున్నాడు వానికంట అంటే ఇంటికి పోతున్నాడు, వాని కడుపు గుడుగుడు అంటుందంట. పోగా ఇంటికి పోతున్నాడు. సో గైస్ వాడైతే వెళ్ళిపోయినాడు. ఇప్పుడు అంతా అయిపోయింది. ఈరోజు అయితే వీడియో అయిపోయింది. వాడైతే ఇంటికి వెళ్ళిపోయినాడు. వానికి బాత్రూమ్ వస్తుందని వెళ్ళిపోయినాడు వాడు. ఇప్పుడు వాడు ఇంటికి పోయి ఎట్టా ఉంటాడో ఏం చేస్తాడో తెలియదు. వాళ్ళ ఇంట్లో అంతా వాసన. ఇప్పుడు అయితే మేము అయిపోయింది వీడియో, ఇక్కడికే స్టాప్ చేసేస్తున్నాం అనమాట. ఇప్పుడు అయితే అయిపోయింది video.
ఓరి మీ దుంపలు, మీరెక్కడ తయారయ్యారా బాబు?
So thanks for watching. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. మీకు యా వీడియో కావాలని, మంచి మంచి వీడియో కావాలంటే కామెంట్లో పిన్ చేయండి గైస్.